గూడూరు రెవెన్యూ డివిజన్ ప్రస్తుతం తిరుపతి జిల్లాలో ఉంది. తిరుపతి జిల్లా కేంద్రమైన తిరుపతికి వెళ్లి మా సమస్యలు పై వివిధ శాఖలకు అధికారులను కలిసి పరిష్కరించుకుందాము. 159 కిలోమీటర్ల దూరం ప్రయాణించి తిరుపతి జిల్లా కేసముద్రంనకు చేరుకోవాలంటే పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన మాకు ఆర్థికంగా, సమయం పరంగా, రవాణా పరంగా చాలా భారమని సవినయంగా తెలియజేస్తున్నాం. యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గూడూరును నెల్లూరు జిల్లా నందు కలుపుతామని హామీ ఇచ్చారు. అలాగే మీరు గూడూరుకు వచ్చిన 24/2024న మహిళలతో ముఖాముఖి కార్యక్రమంకు వచ్చినప్పుడు ఆ మీటింగ్లో మీకు మేము మా సమస్యను తెలియపరచగా వెంటనే మీరు స్పందించి స్వయంగా గూడూరు రెవెన్యూ డివిజన్ను నెల్లూరు జిల్లాలో కలుపుతాము అని వేలాది మంది ప్రజల సమక్షంలో చెప్పారు. కావున మీరు చెప్పిన ప్రకారం గూడూరు రెవెన్యూ డివిజన్ ప్రజలకు అత్యంత దగ్గరగా ఉన్న నెల్లూరు జిల్లాలో కలపాలని సవినీయంగా కోరుతున్నాము. నెల్లూరు జిల్లాలో కలపడం మూలంగా మాకు ఆర్థికంగా, సమయం పరంగా, రవాణా పరంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా అధికారులను కలిసి మా సమస్యలు పరిష్కరించుకుంటామని వినయంగా తెలియజేస్తున్నాం. ఒకవేళ గూడూరును నెల్లూరు జిల్లాలో కలపలేని పక్షంలో గూడూరును కేంద్రంగా గూడూరు జిల్లాగా ప్రకటించాలని కోరుకుంటున్నాం.
చూడ.
నెల్లూరుకి వెళ్ళి ప్రజలు మాకు ఎక్కడెక్కడ కలెక్టర్ ఆఫీసులు ఉన్నాయి, ఎస్పీ ఆఫీసులు ఉన్నాయి అనేది ప్రజలకి అందుబాటులో ఉన్నందువలన మమ్మల్ని తీసుకెళ్ళి తిరుపతి జిల్లా కలిపినందువలన 120 కిలోమీటర్లు వెళ్ళి మేము అక్కడ వెళ్ళి రావాలని చాలా కష్టంగా ఉంది. అదేవిధంగా ఈరోజు జేఏసీ తరఫున మేము జేఏసీకి మద్దతుగా మా ఎలక్ట్రానిక్ మీడియా ఉన్నాము, అందరం కలిసి పోరాడతామని తెలియజేస్తున్నాం.
ఈరోజు గూడూరు ప్రత్యేకమైన జిల్లా చేయాలని డిమాండ్ చేస్తూ గూడూరు ఎలక్ట్రానిక్ మీడియా ఆధ్వర్యంలో పోస్ట్ కార్డుల ఉద్యమ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. జిల్లాల పునర్విభజనలో గూడూరికి అన్యాయం జరిగింది. తిరుపతి జిల్లాలో ఉన్న, నెల్లూరు జిల్లాలో ఉన్న గూడూరుని తిరుపతి జిల్లాలో గతంలో కలిపారు. గతంలో హామీ ఇచ్చినట్టుగానే మొన్న గూడూరు ప్రజలు నెల్లూరు జిల్లాలో కలుపుతారని చాలా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కానీ అందరు ఆశలు అడియాసలు చేస్తూ మళ్ళీ తిరుపతి జిల్లాలోనే ఉంచడం జరిగింది. గూడూరు ప్రజలకి నెల్లూరు జిల్లా ఒక సెంటిమెంటు. ఈరోజు అది రాకపోవడం చాలా దారుణమైన విషయం. అయితే గూడూరుని ప్రత్యేక జిల్లా చేయండి, లేదు లేని పక్షంలో నెల్లూరు జిల్లాలో కలపాలని ఈ జేఏసీ చేపడుతున్న ఉద్యమ కార్యక్రమాల్లో భాగంగా ఎలక్ట్రానిక్ మీడియా వంతు మా బాధ్యతగా మేము మద్దతు ఇవ్వడం జరిగింది.
చాలా సంతోషం. నా సహచర ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కలిసి ఈరోజు ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని చేయడం చాలా నిజంగా హర్షదాయకం. ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా ప్రతి రంగంలోని వారు కూడా ఇదే విధంగా వచ్చి వీధుల్లోకి వచ్చి పోరాడాలనేదే నా అభిప్రాయం. ఇక్కడి నుంచి కూడా మా జేఏసీ తరఫున చేసే ప్రతి ప్రోగ్రాము, ప్రతి కార్యక్రమానికి కూడా ఇదే విధంగా మీరు మద్దతు తెలిపి ప్రతి కార్యక్రమాన్ని ఇదే విధంగా ప్రచారం కల్పించి మన ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను.
ఉంటుంది. తిరుపతి జిల్లాలో కలపడం వల్ల పేదలు కానీ ఎవరైనా అర్జీలు ఇవ్వాలన్నా కానీ కనీసం ఒక 120 కిలోమీటర్ల దూరం వెళ్ళి అర్జీలు ఇచ్చుకునేంత సమస్య ఉంది. ఎవరు కూడా అక్కడికి వెళ్ళి ఒక రోజులో పని ముగించుకుని వచ్చేటటువంటి అవకాశం లేదు. నెల్లూరు జిల్లాలో కలపడం వల్ల ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉంటుంది కాబట్టి నెల్లూరు వెళ్ళేసి వాళ్ళ కార్యక్రమాలు చూపించుకొని సాయంత్రం కల్లా రాగలరు. కనుక మా ఎలక్ట్రానిక్ మీడియా తరఫున మేము డిమాండ్ చేసేది ఏంటంటే, అయితే గూడూరుని ప్రత్యేక జిల్లాగా చేయండి, లేకపోతే నెల్లూరులో కలపండి. అంతేగాని మాకు తిరుపతిలో చేసి మాకు ఇబ్బంది పెట్టే పని చేయొద్దని కోరుతున్నాం.